ప్రపంచమనే మహాసముద్రంలో ఎన్నో మిస్టరీలు ఉన్నాయి. వాటిని ఛేదించాలని శాస్త్రవేత్తలు ఎంత ప్రయత్నించినా అవి సాధ్యం కావటం లేదు. అవి మిస్టరీలా లేక అతీంద్రియ శక్తులా అనేది ఎవరికీ అంతుపట్టని విషయం. అయితే ఇండియాలో కూడా ఇలాంటి మిస్టరీలు ఎన్నో ఉన్నాయి. అవి ఇప్పటికీ శాస్త్రవేత్తలకు చిక్కక, పరిశోధనల్లో తేలక అలాగే మిగిలి ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఓ లుక్కేయండి. కేరళలోని కోడిన్హీ గ్రామంలో 2000 మంది జనాభా ఉంటే వారిలో 200 జంటలు కవలలి. శాస్త్రవేత్తలు దీనిపై సెర్చ్ చేసి అలా ఎక్కువ మంది కవలలు అక్కడ ఎందుకు పుడుతున్నారో తెలుసుకోలేక తలలు పట్టుకుంటున్నారు. 2012 డిసెంబర్ 18వ తేదీన ఆకాశం నుండి ఓ పెద్ద భూమ్ జోధ్పూర్ మీద పడింది. ఆ శబ్దం వినటానికే చాలా భయంకరంగా ఉంది. అయితే అన్ని ప్రాంతాల్లో అలాంటివి వినపడుతుంటాయని కొందరు పుకార్లు లేవతీసినా అసలు ఆ భూమి ఏమిటనేది ఇప్పటికీ శాస్త్రవేత్తలకు అంతుపట్టడం లేదు. 9 మంది మనుషులు సమాజంలో చాలా సీక్రెట్గా నివసిస్తున్నారట. వారి గురించి ఎవరికీ తెలియదట. వీరంతా గ్రహాంతరవాసులతో సంబంధాలు కలిగి ఉన్నారని, వారితో కమ్యూనికేట్ అవుతున్నారని అశోక చక్రవర్తి వీరిని నియమించారని ఓ గాథ ఉంది. మరి ఈ మిస్టరీ కూడా అలాగే ఉంది. తాజ్మహల్ అంటే అది లవర్స్కు సంకేతమని, తన ప్రియురాలు స్మారకార్థం షాజహాన్ దాన్ని కట్టారని చెబుతారు. అయితే తాజ్మహల్ ఇంతకు ముందు శివాలయం అనే విషయం ఎవరైనా నమ్మగలరా? అది తేజోమహల్ అంటే నిజమని నమ్ముతారా? ప్రొఫెసర్ పిఎన్ఓకే దీన్ని ఆధారాలతో సహా చూపిస్తున్నారు. మొఘల్ చక్రవర్తి కాలంలో అది అలా లవర్స్కు సంకేతంగా మారిందని, ముందు అది శివాలయమని చెబుతారు. రాజస్థాన్లోని కుల్దారా గ్రామాన్ని పరిశీలిస్తే ఎన్నో అంతుచిక్కని అంశాలు కనిపిస్తాయి. అక్కడ రాత్రికి రాత్రి జనాభా మొత్తం తుడిచిపెట్టుకుపోయారట. మరి అలా ఎందుకు జరుగుతుందో శాస్త్రవేత్తలకే అర్థం కావటం లేదు. ఇప్పటికీ ఆ గ్రామం అష్టకష్టాలను ఎదుర్కొంటోంది. ఇండియా చైనా బోర్డర్లో ఎప్పుడూ ఇలా ఏవో తెలియని వస్తువులు గాల్లో ఎగురుతూ ఉంటాయని సైనికులు చెబుతుంటారు. పళ్ళెం ఆకారంలో అవి రాత్రిళ్ళు ఎగురుతూ ఉంటాయట. మరి అవి ఏంటనేది ఇప్పటివరకు మిస్టరీనే. ఎవరు ఈ శాంతీదేవి? ఆమె గత జీవితం గురించి ఆమె అక్షరం పొల్లుపోకుండా చెబుతోంది. ఇది ఎలా సాధ్యం? 4 సంవత్సరాల వయసులోనే తన గత జీవితం గురించి, భర్త, పిల్లల గురించి ఆమె ఎలా చెప్పగలిగింది? ఇది కూడా అంతుచిక్కటం లేదు. ఆజాద్ హింద్ ఫౌజ్ని స్థాపించి భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకురావటంలో కీలక పాత్ర పోషించిన నేతాజీ మరణం మిస్టరీగానే ఉంది. ఏవో ఏవో కథలు బయటకొస్తూనే ఉన్నాయి. ఈ బుల్లెట్ మీద ప్రయాణం చేస్తూ దాని ఓం బన్నా అనే వ్యక్తి చనిపోయారు. అయితే ఇందులో మిస్టరీ ఏమీ లేదు. కాని ఆ తర్వాతని మిస్టరీ స్టార్ట్ అయింది. దీన్ని పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్తే ఆ మరుసటి రోజు ఆ బండి యాక్సిడెంట్ అయిన ప్లేస్లో ఉంది. రోజూ దీన్ని పోలీస్ స్టేషన్కు తీసుకుపోవటం, అది మళ్లీ అదే ప్లేస్కు రావటం ఎలా అనేది ఇప్పటికీ అంతుచిక్కటం లేదు. బొంబాయి, కలకత్తా వీధుల్లో ఇప్పటికీ ఓ మిస్టరీ వెంటాడుతూనే ఉంది. దీనికి వారు స్టోన్ మ్యాన్ అనే టైటిల్ కూడా పెట్టారు. అక్కడ ఓ హంతకుడు రాత్రివేళల్లో సంచరిస్తూ రాయితో మనుషుల్ని చంపేస్తారట. అది ఎవరు అనేది ఎవరికీ తెలియదు. సీరియల్ కిల్లర్లా మనిషిని చంపేసి తలని పుచ్చకాయ పగలగొట్టినట్టు పగలగొట్టిపోతాడట. ఇది అంతుచిక్కని మిస్టరీ.
గత 40 ఏళ్ల నుంచి నీరు తీసుకోకుండా జీవిస్తున్నారు ఈ బాబా. ఇతని మీద ఎన్నో ప్రయోగాలు చేసినా కాని అదేంటో తేల్చలేకపోయాయి. శాస్త్రవేత్తలు ఏమీ చేయలేక అది మిరాకిల్ అంటూ తేల్చిపడేశారు. ప్రతి సంవత్సరం అస్సాంలోని ఓ చిన్న గ్రామంలో ఎన్నో జాతుల పక్షులు చనిపోతుంటాయి. అది కూడా కేవలం సాయంత్రం సమయంలోనే అలా జరుగుతూ ఉంటుంది. రోజూ వందల సంఖ్యలో ఆ గ్రామానికి ఈ పక్షులు ఆకాశమార్గం గుండా వచ్చి అక్కడ చనిపోతాయి. అసలెందుకు అలా జరుగుతుందో ఎవరూ కనిపెట్టలేకపోతున్నారు. హిమాలయాల్లో ఓ భయంకరమైన మంచు మనిషి తిరుగుతూ ఉంటాడట. అతను చూసేదానికి పెద్ద కోతిలాగా చాలా భయంకరంగా అరుస్తూ విహారం చేస్తుంటాడు. అతనెవరనేది, అసలు మనిషేనా అనేది ఇప్పటికీ తెలుసుకోలేకపోతున్నారు. అనంతపూర్లోని లేపాక్షి టెంపుల్లో ఓ స్తంభం అలా కదులుతూ ఉంటుంది. దాదాపు 70 పిల్లర్స్ అక్కడ లేపాక్షి దేవాలయాన్ని కాపాడుతూ ఉంటే ఈ పిల్లర్ మాత్రం గాల్లో లేచినట్టుగా అటూ ఇటూ కదులుతూ ఉంటుంది. అది నేలను తాకకుండా గాల్లోనే ఉంటుంది. అదెలా సాధ్యమనేది అంతుచిక్కటం లేదు. ఉత్తరాఖండ్లో ఉన్న ఈ సరస్సు కూడా ఓ మిస్టరీలా మారింది. దీన్ని అస్థిపంజర సరస్సు అని కూడా పిలుస్తారు. దీన్ని 1972లో కనుగొన్నారు. ఈ సరస్సులో పూర్తిగా మంచు కరిగిపోయినప్పుడు అనేక అస్థిపంజరాలు బయటకొచ్చాయి. మరి ఆ అస్థిపంజరాలు అక్కడికి ఎలా వెళ్లాయనేది ఇప్పటికీ అంతుచిక్కటం లేదు. కొంతమంది మాత్రం అవి జపాన్ సైనికుల అస్థిపంజరాలు అని చెబుతారు. యుద్ధం జరిగిన సమయంలో హఠాత్తుగా వడగళ్లవాన వచ్చి వారందరినీ తుడిచిపెట్టేసిందని చెబుతారు. అది నిజమా కాదా అనేది ఇప్పటికీ తేల్చలేకపోతున్నారు.